హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు ఇరవై ఎనిమిదవ భాగం. కథ పేరు మహేశ్వర పీఠం. ఒకానొకప్పుడు కోసల దేశంలో అరాచకం పెచ్చుమీరింది. ఎక్కడ చూసినా తగవులు, కొట్లాటలే. రాజ్యంలో ప్రశాంత వాతావరణం ఏర్పడటానికి మహారాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ ఫలించలేదు. ఆ రాజ్యానికి సమీపారణ్యంలో ఉండే మహేశ్వర యోగి మహామహిమాన్వితుడని పేరుపడ్డాడు. కోసలరాజు అడవికి వెళ్ళి ఆయన్ని కలుసుకుని, మహాత్మా, నా రాజ్యంలో పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. అఖండ తపో సంపన్నులైన తమరే నన్ను ఈ విపత్తు నుంచి కాపాడాలి అన్నాడు. మహేశ్వరయోగి సరేనని రాజుకు ధైర్యం చెప్పి వెనక్కు పంపేశాడు. తర్వాత ఆయన తన శిష్యుల్లో పది మందిని పిలిచి, మీకు నా తపోశక్తిలో కొంత ధారపోస్తాను. ఫలితంగా మీకు దివ్యశక్తులు వస్తాయి. మీరు కోసల దేశంలో నలుమూలలకి వెళ్ళండి. మీ శక్తుల్ని ప్రజాక్షేమానికి ఉపయోగించి అక్కడ పరిస్థితుల్ని చక్కబరచండి అని చెప్పాడు. మహేశ్వరయోగి శిష్యులు గురువుకి మొక్కి కోసల దేశంలో తలో చోటికి వెళ్లారు. సామాన్యుల ఇబ్బందులు తీర్చటానికి గురువు పేరిట పది మహేశ్వర పీఠాల్ని నెలకొల్పారు. ఆరంభంలో జనం ఆ పీఠాల్ని పెద్దగా పట్టించుకోకపోయినా నిరుత్సాహపడకుండా మహేశ్వర పీఠాన్ని జనం గుర్తిస్తారన్న నమ్మకంతో ఉన్నారు ఆయన శిష్యులు. వారి నమ్మకాన్ని నిజం చేస్తూ ఒకరోజు గౌరీ అనే బిచ్చగత్తె ఓ మహేశ్వర పీఠం సాయం కోరి వచ్చింది. గౌరీ భర్త శంకరము చిన్న వ్యాపారి. ఆయనకి కొద్దిగా పొలం కూడా ఉంది. ఒకరోజు శంకరము పొలంలో పాము కాటేసి చనిపోయాడు. అప్పటికి గౌరికి ఇద్దరు కొడుకులు. వాళ్ళింకా చిన్నవాళ్ళు. పిల్లలు ప్రయోజకులయ్యేదాకా భర్త వదిలి వెళ్ళిన వ్యాపారము వ్యవసాయము కొనసాగించటానికి ఆమె వికారుడు అనే దూరపు బంధువు సహాయం కోరింది. వాడు దుష్టుడు. వాడు ఆమెను నమ్మించి ఆస్తి తన పేరిట రాయించుకున్నాడు. ఆమె కొడుకుల్ని తన ఇంట్లో కట్టుబానిసలుగా ఉంచుకొని ఆమెను ఇంట్లో నుంచి గెంటేశాడు. బ్రతకటానికి వేరే దారి లేక బిచ్చమెత్తుకొని బ్రతుకుతున్న గౌరికి మహేశ్వర పీఠం గురించి తెలిసింది. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందోనన్న ఆశతో ఆమె అక్కడికి వెళ్ళింది. ఆమె కథ విన్న పీఠాధిపతి, వికారుడు నీకు అన్యాయం చేశాడు, అందుకని వాడి నెత్తిమీద ఓ కొమ్ము మొలుస్తుంది. నీ కుమారుల్ని వదిలిపెట్టి నీ ఆస్తి నీకు అప్పగించే వరకు ఆ కొమ్ము అలాగే ఉంటుంది. ఇది నా మాటగా పోయి వాడితో చెప్పు అన్నాడు. గౌరీ వెంటనే వికారుణ్ణి కలుసుకుని ఆ మాట చెప్పింది. మాట పూర్తి కావటమేమిటి, వికారుడు నెత్తిమీద కొమ్ము మొలిచింది. అక్కడ ఆ దృశ్యం చూసిన వారంతా భయంతో హాహాకారాలు చేశారు.
తర్వాత తన తల మీద కొమ్ముని వదుల్చుకోవటానికి వికారుడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒక్కటీ ఫలించలేదు. చివరికి వాడు గౌరికి న్యాయం చేశాడు. దాంతో వాడి తల మీద కొమ్ము మాయమైపోయింది. ఈ విషయం ప్రచారం అవటంతో మహేశ్వర పీఠం మీద జనాలకి ఆసక్తి పుట్టింది. ఆ తర్వాత గౌరీ లాంటి ఎందరో అసహాయులకి న్యాయం జరగటంతో క్రమంగా మహేశ్వర పీఠానికి పెద్ద పేరు వచ్చింది. కోసల దేశంలో దుర్మార్గాలకు పాల్పడే వారందరికీ ప్రాణాలు అరచేతుల్లోకి వెళ్ళిపోయాయి. మహేశ్వర పీఠానికి సంబంధించిన మరో విశేషమేమిటంటే పీఠాధిపతి సర్వజ్ఞుడు, దివ్యదృష్టితో నిజాన్ని తెలుసుకోగలడు, నేరస్తుల్ని దివ్యశక్తితో శిక్షించగలడు. అందువలన దుష్టులు అమాయకులపైన అబద్ధపు నేరారోపణ చేయలేరు, నేరస్తులు ఆయన నుంచి తప్పించుకోలేరు. ఇలా కొన్నాళ్లు గడిచేసరికి కోసల దేశంలో దుష్టుల ఆట కట్టింది. కోసల రాజ్యంలో రాజు కోరిన ప్రశాంత వాతావరణం నెలకొంది. అయితే పీఠంలోనే ఒక సమస్య వచ్చింది. పది మంది పీఠాధిపతుల్లోనూ చపలుడు అనేవాడిలో క్రమంగా అహంకారం పెరిగింది. దివ్యశక్తుల కారణంగా వాడు తానే దేవుణ్ణనుకునే స్థితికి వచ్చాడు. ఇది కనిపెట్టిన దుష్టులు కొందరు వాడి చుట్టూ చేరి పొగడ్తలతో మెప్పించడం మొదలుపెట్టారు. ఈ ప్రపంచంలో పొగడ్తలకు లొంగని వారెవరుంటారు? తనని పొగడ్తలతో మెప్పించిన వారు తప్పు చేసినా కూడా చపలుడు శిక్షించేవాడు కాదు. దాంతో దుష్టులు చపలుడికి సేవలు చేస్తూ సామాన్యుల్ని బాధపెట్టసాగారు. బాధితులకి చపలుడి నుంచి సాయం అందకపోగా వారిలో కొందరు రాజుకు ఫిర్యాదు చేశారు. కానీ రాజుకి తన ప్రజల కంటే పీఠాధిపైనే నమ్మకం ఎక్కువ. అందుకని ఆయన బాధితుల్ని మందలించి వెనక్కి పంపేశాడు. చపలుడికి ఈ విషయం తెలిసి కోపం వచ్చింది. అప్పటినుంచి తన పీఠాన్ని నమ్ముకున్న సామాన్యుల్ని తానే బాధించటం మొదలుపెట్టాడు. అది భరించలేక అక్కడి సామాన్యులు వేరే ప్రాంతానికి వలసపోతుంటే ఆ విషయం కనిపెట్టిన దుష్టులు చపలుణ్ణి హెచ్చరించారు. చపలుడు తన దివ్యశక్తులు ఉపయోగించి తన ప్రాంతం వారు మరో చోటుకు పోలేకుండా కట్టుదిట్టం చేశాడు. అయితే అప్పటికే మరో పీఠాధిపతి ప్రాంతానికి చేరుకున్న కొద్దిమంది అక్కడ పీఠాధిపతికి చపలుడిపై ఫిర్యాదు చేశారు. దురదృష్టమేమిటంటే ఒక పీఠాధిపతికి మరో పీఠాధిపతిని విచారించే శక్తి లేదు. చివరకు ఆ సామాన్యులు చెప్పేది నిజమో కాదో కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు ఇతర పీఠాధిపతులు.
చేసేది లేక సామాన్యులు మరొకసారి రాజును కలుసుకొని తమ గోడు చెప్పుకొని, ప్రభు, ఒక్కసారి మారువేషంలో మా ప్రాంతాలలో సంచరించండి, మేము చెప్పేది అబద్ధమని తేలితే మమ్మల్ని శిక్షించండి అని వేడుకున్నారు. రాజు సరేనని మారువేషంలో చపలుడి పీఠమున్న ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ కొన్నాళ్లుండి జనం చెబుతున్నది నిజమేనని గ్రహించాడు. అప్పుడాయన చపలుణ్ణి కలుసుకొని తన మారువేషం తొలగించి తానెవరో చెప్పి, ఈ దేశపు రాజుగా ఆజ్ఞాపిస్తున్నాను, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. దీనికి చపలుడు ఆగ్రహించి, నువ్వొక మామూలు రాజువి, నన్ను నువ్వు శాసించలేవు, నేనేం చేస్తానో చూడు అంటూ తన మంత్రదండాన్ని మహారాజుకి తాకించాడు. కాని మహారాజుకేమీ అపకారం జరగలేదు. కోసలరాజు నవ్వి, నా దేశంలో ప్రజల మేలు కోరి మహేశ్వర యోగి నిన్నిక్కడికి పంపించాడు. నేను ఈ దేశానికి రాజుని, నీ శక్తులు నన్నేం చేయలేవు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. నేను నిన్నేం చేయలేకపోవచ్చు, కానీ నువ్వు నన్నేం చేయలేవు, కాబట్టి నేనిక్కడి నుంచి వెళ్ళను. నిన్నిక్కడికి రప్పించిన సామాన్యులకి కళ్ళు పోవాలని శపిస్తున్నాను. ఇక మీదట నన్నెవరైతే నిందిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ శాపం తగులుతుంది అన్నాడు చపలుడు. ఆ రోజు నుంచి పీఠాధిపతి చపలుడి ప్రాంతంలో సామాన్యులు మరిన్ని బాధలు పడుతున్నారు. దుష్టులు సుఖంగా ఉంటున్నారు. చేసేది లేక కోసలరాజు నేరుగా మహేశ్వర యోగిని కలుసుకుని విషయం చెప్పాడు. ఆయన నొచ్చుకొని దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. ఆయన రాజుతో, ఇప్పుడు చపలుడు ఉన్న ప్రాంతము శాపగ్రస్తం. అక్కడ దివ్యశక్తులు వికటిస్తాయి. దివ్యశక్తులున్న చపలుణ్ణి అక్కడికి పంపటం నా తప్పు. నేను చపలుణ్ణి వెనక్కి రప్పిస్తాను. ఆ స్థానంలో దివ్యశక్తులు లేని సమర్థుడైన సత్పురుషుణ్ణి ఎన్నుకొని పీఠాధిపతిగా నియమించు. జనాలకి మేలు జరుగుతుంది అన్నాడు. అలా అక్కడి ప్రజలకు చపలుడి బాధ తప్పింది. రాజు ఉత్తముడనే సత్పురుషుణ్ణి అక్కడ పీఠాధిపతిగా నియమించాడు. కాని అక్కడ సామాన్యులు ఉత్తముణ్ణి కలుసుకుని, మాకిప్పుడు పీఠాధిపతిపైన నమ్మకం పోయింది. పూర్వం చపలుడు చుట్టూ చేరిన దుష్టులందర్నీ శిక్షించు, అప్పుడే మేము నిన్ను నమ్మగలము అన్నారు. దుష్టుల్ని శిక్షించాలనే ఉత్తముడు అనుకున్నాడు. కాని సత్పురుషుడు కావటం వలన వాడికి అంతా మంచివాళ్లలాగానే కనబడుతున్నారు. నేరం నిరూపించకుండా ఎవర్నీ శిక్షించలేక వాడొక రోజున తన ప్రాంతాలలో ఉండేవారిలో ముఖ్యులందర్నీ ఒకచోట సమావేశపరిచి, ఈ ఒక్క పీఠం తప్ప మిగతా అన్ని పీఠాలు శాంతియుతంగా ఉన్నాయి. ఈ పీఠ ప్రాంతము శాపగ్రస్తమని అంటున్నారు. అది నిజం కాదని రుజువు చేయాలంటే మీరంతా నాకు సహకరించాలి. నాకు మహిమలు దివ్యశక్తులు లేవు. చక్కని పరిపాలనా పద్ధతులతో ఈ ప్రాంతాన్ని శాంతియుతంగా చేస్తాను. మీరంతా ఇతరులపైన అనుమానాలు ఆరోపణలు మానండి.
ఇంతవరకు జరిగింది మర్చిపోండి. మీ చుట్టూ ఉన్నవారంతా మంచివారేనని నమ్మండి. నా పద్ధతుల అమలుకు సహాయపడండి. మీకు మేలు జరుగుతుంది. మనం సుఖశాంతులతో ఉంటాము అన్నాడు. ఒకరిద్దరిని మినహాయిస్తే మిగతా వారెవ్వరికీ ఉత్తముడి సందేశం రుచించలేదు. ఆ ఒకరిద్దరి సాయమే తీసుకుందామని ఉత్తముడు అనుకున్నాడు. కానీ మిగతా సామాన్యులు ఉత్తముడికి సాయపడే వాళ్ళందరినీ వెలివేస్తామన్నారు. దాంతో ఆ ఒకరిద్దరు కూడా వెనక్కు తగ్గారు. అలా పీఠాధిపతి ఉత్తముడు ఒంటరివాడయ్యాడు. ఉత్తముడు మరో సమావేశం ఏర్పాటు చేసి, మీ అందరి క్షేమం కోరి నేను ఇక్కడికి వచ్చాను. నన్ను ఒంటరివాణ్ణి చేస్తే దుష్టులు విజృంభిస్తారు. మీరంతా నష్టపోతారు. బాగా ఆలోచించండి అన్నాడు. చపలుడి చుట్టూ తిరిగిన దుష్టులందర్నీ ఒక్కుముడిగా శిక్షిస్తే తప్ప మేమెవ్వరమూ నీకు సహకరించము అని అక్కడ చేరిన వారందరూ గట్టిగా అరిచి మరీ చెప్పారు. అదంత సులభం కాదు. నిజం నిలకడ మీద తెలుస్తుందంటారు. వెయ్యి మంది నేరస్తులు తప్పించుకున్నప్పటికీ ఒక మంచివాడికి శిక్ష పడకూడదన్న సిద్ధాంతం నాది. మీరు జరిగిన నేరాల గురించి ఆలోచిస్తున్నారు. నేను జరగబోయే నేరాల గురించి భయపడుతున్నాను. పీఠాధిపతి లేకపోతే దుష్టుల ఆగడాలకి అదుపు ఉండదు. కాబట్టి మీరెవ్వరూ నాతో కలిసి పనిచేయకపోతే బయట నుంచి మనుషుల్ని రప్పించి మరీ నా పద్ధతులు అమలు చేసి మీకు మేలు జరిగేలా చేస్తాను తప్ప ఉపేక్షించను అన్నాడు ఉత్తముడు. అంతే, అక్కడి జనంలో సంచలనం పుట్టింది. కొందరు నోటికి వచ్చినట్లు ఉత్తముణ్ణి తిట్టడం ప్రారంభించారు. మరికొందరైతే రాళ్లు విసరటం మొదలుపెట్టారు. ఫలితంగా ఉత్తముడు గాయపడి స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు కొందరు పెద్దలు ఉత్తముడు చుట్టూ రక్షణగా నిలిచి జనాన్ని అదుపు చేసి తర్వాత ఉత్తముడిని వైద్యుడి వద్దకు చేర్చారు. కాసేపటికి ఉత్తముడికి స్పృహ వచ్చింది. అప్పుడు అక్కడున్న పెద్దలు, అయ్యా, మా వాళ్ళ తీరు చూస్తుంటే మాకే సిగ్గుగా ఉంది. నీవిక పూనుకొని కఠినంగా వ్యవహరించాలి. సమావేశంలో అల్లరి చేసిన వాళ్ళని కొందరిని పట్టుకున్నాం. వాళ్ళని కఠినంగా శిక్షిస్తే తప్ప మిగతా వాళ్ళకి బుద్ధి రాదు. ఇప్పటికీ మా తప్పు మాకు తెలిసింది. పరిస్థితుల్ని అదుపు చేయడానికి నీకు మేం సహకరిస్తాము అంటూ తాము పట్టుకున్న వారిని ఉత్తముడి ముందు హాజరుపరిచారు. ఉత్తముడు ఆ నేరస్తులతో, మీకు పాత పీఠాధిపతి చపలుడి చుట్టూ చేరిన వారికి బుద్ధుల్లో ఏమీ తేడా లేదు. అప్పుడు వారిని క్షమించినట్లే ఇప్పుడు మిమ్మల్ని క్షమిస్తున్నాను. ఇక మీదట నేరం చేసిన వారికి శిక్షలే తప్ప క్షమాభిక్షలుండవు. ఆ విషయం గుర్తుంచుకోండి అన్నాడు. అక్కడున్న పెద్దలు తెల్లబోయి, అధికారంలో ఉన్న నిన్ను స్పృహ కూడా తప్పేంతగా గాయపరిచిన వీళ్లను క్షమించటం సబబేనా అని అడిగారు.
పాత పీఠాధిపతి ప్రవర్తన వల్ల ఇక్కడి సామాన్యులు కూడా దుష్టులైపోయారు. సామాన్యుల ప్రవర్తనను బట్టి నేను దుష్టుడినైపోతే నేను వారి స్థాయికి దిగజారినట్లే కదా. ఎదుటివారి స్థాయికి దిగజారేవాడు సామాన్యుడు, ఎదుటివారి స్థాయికి ఎదిగేవాడు ఉత్తముడు. జనాల్ని ఉత్తములుగా తీర్చిదిద్దాలంటే ముందు నాయకుడు ఉత్తముడిగా ఉండాలి. నా పేరు ఉత్తముడు. కొన్నాళ్ళకి మన జనాలందరూ ఉత్తములుగా మారితేనే ఆ పేరుకు సార్థకత అన్నాడు ఉత్తముడు. ఆ మాటలతో కొత్త పీఠాధిపతి ఎంత ఉన్నతుడో అందరికీ అర్థమైంది. అతడి ఆధ్వర్యంలో మహేశ్వర పీఠంలోని మనుషులు దైవశక్తులతో కాక మానవత్వంతో అదుపు చేయబడటం వలన అన్ని పీఠాల్లోకి క్రమంగా అదే ఉత్తమమైనదిగా పేరు తెచ్చుకుంది. వినయశీలుడి కథను పూర్తి చేయగానే రాణి, సాటి వారిని అద్భుత శక్తులతో ఆదుకుంటే అది దైవత్వం, లభించిన అధికారాన్ని సద్వినియోగం చేసి ఆదుకుంటే అది మానవత్వం. అలా తనకు లభించిన అధికారంతో మానవత్వము దైవత్వం కంటే మిన్న అని ఉత్తముడు రుజువు చేశాడు. ఇంతకాలము నేను మహారాణిగా నాకు లభించిన అధికారాన్ని చపలుడిలా దుర్వినియోగం చేస్తూ వచ్చాను. నా పదవిని మహేశ్వర పీఠంగా భావించి ఉత్తముణ్ణి ఆదర్శంగా తీసుకుని ప్రజలకు ఉపయోగపడపోతే నా బ్రతుకు వ్యర్థమే కదా అని మనసులో మదనపడింది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకు ఈ కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారము కథ వినటానికి మళ్లీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పటం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు ఇరవై ఎనిమిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.